హాయ్ అండి, welcome to our channel. ఈరోజు శనగల తాలింపు చేస్తున్నానండి. ఇదిగోండి, శనగల్ని తీసుకుని వాటర్లో వేసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలా నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల శనగలు అనేవి బాగా నానుతాయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఇలా నానతాయండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇవి ఇలా కడిగినవండి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లో వేసుకుని వాటర్ పోసుకోవాలండి. వాటర్ అనేది ఈ శనగలు మునిగేంత వరకు కొంచెం ఎక్కువ పోసుకున్నా ఏం పర్వాలేదండి. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక విజిల్ సరిపోద్దండి. ఒక విజిల్ అయితే బాగా ఉడుకుతాయి, ఎందుకంటే మనం నైట్ అంతా నానబెట్టుకున్నాం కదండి, అందుకని. ఇలా తాలింపు వేసుకుని తినడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా ఒక గిన్నెలోకి వంపేసుకోవాలండి. అంటే ఈ శనగల్లో వాటర్ ఏమీ లేకుండా ఇలా మనం ఒక జల్లిబుట్టలో కానీ ఒక బెజ్జాల ప్లేట్లో కానీ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆ శనగలకు సరిపడా ఆయిల్ వేసుకుని, అంటే ఎంతో ఆయిల్ పట్టదండి, ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసాను ఆ శనగలకి. ఇప్పుడు కచ్చబిచ్చ కొట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు మినపప్పు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి ఇలా వేగిన తర్వాత దీంట్లో మిగతా దినుసులు వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. వీటిని కూడా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఈ తాలింపులో ఆవాలు జీలకర్ర ఉన్నాయి కదండి, చిటిపెట అనేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగల్ని వాటర్ ఏమీ లేకోకుండా మనం జల్లబుట్టలో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం టేస్ట్ సరిపడా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. టైం ఏమీ ఎక్కువ పట్టదండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నానండి. ఈ కారం అనేది ఆప్షనల్ అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదండి, కారం సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది ఆప్షనల్ అండి కారం అనేది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఉప్పు కారం అన్నీ శనగలకి పట్టేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే శనగల తాలింపు రెడీ అయ్యింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.